Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. Nellore జిల్లాలో బాబు పవన్లు కలిసి జగన్ ని ఏం చేయబోతున్నారు? ఇక విషయం ఏంటి అంటే, ఈ పొత్తుకు సంబంధించి తెలుగుదేశం janasena పొత్తుకు సంబంధించి కసరత్తులు కొనసాగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ ఎవరు పోటీ చేయాలి అనేది కూడా ఒక క్లారిటీతో ఉన్నారు అని చెప్పేసి క్యాడర్ కూడా ఫీల్ అవుతా ఉన్నారు. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు nellore జిల్లా ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన జిల్లా. ఎందుకు అంటే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 10 స్థానాలకు కానీ 10 స్థానాలను ycp కైవసం చేసుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఏదైతే pawan kalyan గారు chandrababu Naidu గారు పొత్తు మరి కొనసాగుతా ఉన్నదో, మరి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ గా చేసుకొని యుద్ధం చేయాల్సిందే, లేకపోతే మాత్రం కష్టం అని చెప్పేసి భావించారు ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు. దానికి తగినట్టుగానే సర్వేలు కూడా అదే విధంగా ఉన్నాయి. నేను గత 2 రోజుల క్రితమే nellore కూడా పర్యటించిన, ఆ పర్యటించిన క్రమంలో అక్కడ పరిస్థితులు ఏంటి అనేది కూడా గ్రౌండ్ లెవెల్లో చూశాను. సో ఆ సర్వేలకి చాలా దగ్గరగానే మరి ఆ కూటమికి అనుకూలంగానే ప్రజానాడి కూడా ఉన్నది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకి తాజాగా అందిన సమాచారం, అంతర్గతంగా నేను తెలుసుకున్న సమాచారం ఏంటి అంటే, ఎవరైతే మరి pawan kalyan గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి మనోక్రాంతి రెడ్డి, ఆయన janasena పార్టీ నాయకులు nellore జిల్లాలో. సో ఇప్పుడు nellore జిల్లాలోని nellore అర్బన్ సీటు, ఆ అర్బన్ సీటుకి ఆల్రెడీ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ తరఫున narayana గారు. ఆ narayana ఎవరు? chandrababu Naidu గారికి అత్యంత సన్నిహితుడు, పైగా మాజీ మంత్రి. మరి అటువంటి narayana గారి పోటీ చేయాలి అనుకుంటున్న ఆ స్థానంలో మరి ఇప్పుడు pawan kalyan గారికి అత్యంత సన్నిహితంగా ఉండే మనోక్రాంత్ రెడ్డి గారిని ప్రతిపాదిస్తున్నట్లుగా pawan kalyan గారు, మరి అదే మనకు అందిన సమాచారం. సో ఇప్పుడు అదే జరిగితే chandrababu Naidu గారికి పెద్ద తలనొప్పే కదా. ఎందుకంటే ఓ ప్రక్కన మాజీ మంత్రి narayana గారు, ఆయన చాలా మరి పెద్ద వ్యక్తి తెలుగుదేశం పార్టీలో. మరి అటువంటి వ్యక్తిని కాదని pawan kalyan గారు పొత్తులో ఉన్నారు కదా అని చెప్పేసి pawan kalyan గారు ప్రతిపాదించిన క్యాండిడేట్ ని ఏ విధంగా పోటీ చేపిస్తారు? చేపిస్తే అప్పుడు పరిస్థితి narayana గారిని ఏం చేయించాలా? ఒకవేళ ఇక్కడ pawan kalyan గారు ప్రతిపాదించిన క్యాండిడేట్ ఆయన కూడా pawan kalyan గారికి అత్యంత సన్నిహితుడు, ఇక్కడ narayana గారేమో chandrababu Naidu గారికి అత్యంత సన్నిహితుడు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరికి న్యాయం చేయాలి? ఎవరికైనా ఒకరికే చేయగలగాల. లేదు అలా కాదు అని చెప్పేసి narayana గారిని ఏమైనా ఎంపీ అభ్యర్థిని చేస్తారా? ఒకవేళ ఆ నిర్ణయం కనుక తీసుకుంటే ఆ నిర్ణయం ఇప్పుడు ఈ కూటమికి ఏమైనా మైనస్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ గా మారే అవకాశం ఉన్నదా? ఇది ఆలోచించుకోవాల్సిన అంశం. లేదు pawan kalyan గారు మీరు దయచేసి ఈ nellore అర్బన్ సీటు గురించి మాట్లాడొద్దండి, వేరే ఇంకెక్కడైనా సరే జిల్లాలో అకామిడేట్ చేస్తాను అని చెప్పేసి అవకాశం ఉంటే ఏదైనా కావలి నియోజకవర్గం కావచ్చు, లేదా వెంకటగిరి నియోజకవర్గం కావచ్చు.
ఈ నియోజకవర్గంలో ఏదో ఒకటి ఇస్తాను అని చెప్పి Chandrababu నాయుడు గారు ఏమైనా ఒప్పిస్తారా? ఒకవేళ కావలి నియోజకవర్గం కనుక అప్పచెప్పినట్లయితే ఆ కావలి నియోజకవర్గంలో ఆల్రెడీ ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఇన్ఛార్జ్ ఉన్నారు కావ్య కృష్ణారెడ్డి. ఆల్రెడీ గత కొంతకాలంగా పార్టీకి సేవలు చేస్తూ అదేవిధంగా ఆర్థిక పరమైన అంశాలను కూడా చూసుకుంటూ కేడర్ను కలుపుకుంటూ అక్కడ వాళ్ళు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వారిని కాదని మరలా ఇంకెవరైనా తీసుకొచ్చి janasena పార్టీ తరఫున పోటీ చేపిస్తారా? ఇక తర్వాత వెంకటగిరిలో ఆల్రెడీ రామకృష్ణ అనే వ్యక్తి పార్టీ కోసం పాటుపడుతూ ఆయన కూడా ఆర్థికంగా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు రామకృష్ణ గారిని కాదని లేదా కావ్య కృష్ణారెడ్డి గారిని కాదని వారిద్దరు ఎవరో ఒకరు కాదని ఏమైనా సీట్ని అకామిడేట్ చేస్తారా? ఈ రెండింటిని ఏమైనా కలపకుండా nellore కు సంబంధించి ఏమైనా కదుపుతారా? లేదు, ఇవన్నీ కాదు, nellore ఎంపీగా janasena అధినేత ప్రతిపాదించిన క్యాండిడేట్ ని ఏమైనా సరే మనోక్రాంతి రెడ్డిని పెడతారా? ఇట్లా అనేక రకాలైన ప్రశ్నలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక అంశం కూడా ఉంది. అదేంటి అంటే nellore జిల్లాలోని సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి anam ramanarayana reddy గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి ఆయన సానుకూలంగా రావాలి అని అనుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా 9 నెలల క్రితమే ఆత్మకూరు ఇన్ఛార్జిగా ఆయన నియమించారు. సో ఎంతవరకు బాగానే ఉంది. కానీ గత 2 నెలలుగా మీరు గమనించినట్లయితే anam ramanarayana reddy గారు ఎక్కడ కూడా పార్టీలో యాక్టివ్ గా ఉన్నట్లుగా ఏమీ కనిపించట్లా. మరి దానికి కారణం ఏమై ఉంటుంది అంటున్నారు? మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓ విధంగా చెప్పాలి అంటే కూటమికి చాలా చాలా సానుకూలంగా ఉంది ఈ ఉమ్మడి nellore జిల్లా. మరి ఇంత సానుకూలంగా ఉన్న సమయంలో ఇట్లాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకోవడం వలన ఏదైనా సరే nellore జిల్లాలో మరలా జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అయ్యే అవకాశం ఉన్నదా అనే సందేహం కూడా ఖచ్చితంగా వస్తుంది కదా. పైగా ఇక్కడ ఏమవుతుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా సరే అవకాశం ఉంటే ఏ మాత్రం స్కోప్ ఉన్నా దాన్ని ప్లస్ చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉంటారు, తప్పేమి కాదు. అది రాజకీయాలైనా వ్యూహాలైనా అదే విధంగా రచించుకోవాలి. అయితే pawan kalyan గారికి అత్యంత బలంగా ఉన్న గోదావరి జిల్లాలో ఏమైనా ఇటు అటు అయితే సర్దుకుపోవచ్చు, కానీ ఇక్కడ nellore జిల్లాలో కూడా అంత ప్రభావితం చేయగల కెపాసిటీ ఉందంటారా? అసలు ఆ క్యాండిడేట్కి అంత బలం ఉందంటారా? లేదు pawan kalyan గారిని చూసే వేస్తామంటారా? ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఏ మాత్రం 1% కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఛాన్స్ తీసుకోకూడదు అని చెప్పింది ఎవరు? ఇదే janasena అధినేత pawan kalyan గారు. పలు సందర్భాల్లో ఆయన వారాహి యాత్రలు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అత్యంత బలవంతుడు ఏ విధంగా ఆర్థిక పరమైన అంశాలతో, సో అట్లాంటి ఆయన్ని ఢీకొట్టాలి అంటే ఖచ్చితంగా మేమిద్దరం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా కలిసి ప్రయాణం చేయవలసిందే, యుద్ధం చేయవలసిందే అని pawan kalyan గారు చెప్పారు. మరి ఇటువంటి సందర్భంలో పొత్తులో ఉన్న క్రమంలో ఎక్కడైనా సరే విభేదాలు కావచ్చు, లేదా అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, లేదా ఒకవేళ ఇక్కడ ఈ పార్టీకి ఆ క్యాండిడేట్ కాదని ఈ క్యాండిడేట్ ఫస్ట్ నుంచి ఉన్న క్యాండిడేట్ ని కాదని అప్పటికప్పుడు క్యాండిడేట్ ని మారిస్తే అప్పుడు పరిస్థితి ఏమవుతుంది? క్యాడర్లో నిరుత్సాహం వస్తుంది కదా. ఆ క్యాడర్లో నిరుత్సాహం వస్తే దాన్ని ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు? ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి.
ఇప్పుడు నా క్లోజ్ గా ఉన్న క్యాండిడేట్ అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టేశాను అనుకోండి, తర్వాత జరిగే పరిణామాలకు ఎవరు బాధ్యులు? నేనే బాధ్యుని అవుతా. కాబట్టి ఏం చేయాలి, దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏ విధంగా ఉంటాయి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మనం ఏ వ్యూహాలు రచించినా కానీ అపోజిషన్ పార్టీ అంటే వీళ్ళకి అపోజిషన్ గా ఉన్న పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ కావచ్చు, గెలిచే అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం పోటీ చేసి గెలిచినా పర్వాలేదు, janasena పోటీ చేసి గెలిచినా పర్వాలేదు, అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో ఈ సీటుని తీసుకెళ్లి మాత్రం వైసీపీ చేతిలో పెట్టకూడదు అనేది వీళ్ళిద్దరి యొక్క ఆలోచన కదా. కానీ ఇప్పటికిప్పుడు ఈ పరిణామాలు చూస్తా ఉంటే మరలా వీటన్ని కూడా బెడిసికొట్టి చివరికి మరలా జగన్మోహన్ రెడ్డి గారి నెత్తి మీద ఏమైనా సరే పాలు పోసే స్కోప్ ఉన్నదా అన్నట్లుగా కూడా కలుగుతా ఉన్నది. సో ఇక్కడ ఇప్పుడు చేయవలసింది ఏంటి అంటే, ఏదైతే రాజకీయ పరమైన అంశాలతో మరి వీళ్ళు భేటీలు నిర్వహించుకొని ఏ విధంగా చేయాలి ఏంటి అని ప్రణాళిక రచించుకుంటున్నారో, మరి ఆ ప్రణాళికలు ఏవైనా సరే వీళ్ళకి బూమరాంగ్ అయ్యేలాగా కాకుండా ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేలాగా ఉండేలాగా ప్రయత్నం ఉండాలి. కానీ ఇవి మరి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. మరలా రేపు ఇంకోసారి భేటీ ఉండబోతుంది, మరి ఆ భేటీలో ఎటువంటి విషయాలు బయటకు రాబోతున్నాయని తెలీదు. గతంలో చూసుకున్నట్లయితే సంక్రాంతికెల్లా ఎట్టి పరిస్థితులు మేము రిలీజ్ చేయబోతున్నాము ఆ లిస్టును అన్నారు. కానీ ఆ లిస్టును ఇంకా తయారు చేసే కసరత్తు కొనసాగుతూనే ఉందనుకుంటా. అఫ్ కోర్స్ 2-3 ఛానల్లో మొదటి లిస్ట్ ఇదే, ఎంతమంది అంతమంది అని చెప్తున్నారు, కానీ అఫీషియల్ గా వాళ్ళు ఎంతవరకు ఏ లిస్ట్ ని రిలీజ్ చేయలేదు. మరి అటువంటి క్రమంలో ఈ విధంగా ఉన్నారు ఆ విధంగా ఉన్నారు అని చెప్పేసి ఎంతవరకు నమ్మడానికి అవకాశం ఉంటుంది? సో అందు గురించే ఇప్పుడు వీళ్ళు అభ్యర్థులు ఎవరు అనేది తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కూడా చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనేది వీళ్ళ లక్ష్యం. మరి ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకునేలాగానే వీళ్ళ వ్యూహాలు ఉండాలి. కానీ ఇక అప్పటికప్పుడు తెలిసిన వాళ్ళు వచ్చారనో క్లోజ్ గా ఉండే వాళ్ళు వచ్చినారో అని చెప్పేసి అప్పుడు దాకా పోరాటం చేస్తూ అప్పుడు దాకా యాక్టివ్ గా ఉండి అప్పుడు దాకా క్యాడర్ కలుపుకుంటూ కార్యక్రమాలు చేస్తున్న అభ్యర్థిని కనుక ప్రక్కగా జరిపితే చివరికి క్యాడర్లో కూడా నిరుత్సాహం వస్తుంది అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఉమ్మడి nellore జిల్లాలో ఉన్న 10 స్థానాలకు గాను 10కి 10 గెలవబోతుంది, గెలుస్తున్నామని చెప్పేసి కూటమి అభ్యర్థులు చెబుతున్నా ఇక్కడ రచిస్తున్న వ్యూహాలను బట్టి కనుక మనం చూస్తే అది కొంత ఇబ్బంది కలుగుద్దేమో, మరలా వైసీపీకి పుంజుకునే అవకాశం ఉందేమో. అట్లా ఇవి ఆ దారిచ్చిన వారు కూడా pawan kalyan గారు, chandrababu గారు అవి అవుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన వ్యవహార శైలి కావచ్చు, ఆయన పరిపాలించిన తీరు వల్ల కావచ్చు, కూటమికి ఇంత అపూర్వ ఆదరణ లభిస్తుందో, ఆ అపూర్ణ ఆదరణ లభిస్తున్న క్రమంలో దాన్ని మరలా అటు నుంచి ఇటు చేసుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ అయ్యేలాగా కనుక వీళ్ళు కూడా వ్యూహాలు రచించారంటే మాత్రం చివరికి ఎవరు ఎవరిని కాపాడలేరు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఉమ్మడి nellore జిల్లాలో ఇప్పుడు మనోక్రాంతి రెడ్డి అంటే జనసేనకు అధినేతకు బాగా అత్యంత సన్నిహితులు. మరి ఆయన తీసుకొచ్చిన తర్వాత మరి రాజకీయం ఏ విధంగా మారబోతుంది ఏంటి అనేది తెలియాలి అంటే ఆ ఎన్నికల జాబితాలో ఎవరికి ఏ సీటు కేటాయిస్తున్నారు అనేది మాత్రం వేచి చూడవలసి ఉంది. అప్పటి వరకు మాత్రం ఇట్లాంటివి ఏవైనా సరే జరుగుతాయా లేదా అనేది ఎప్పటికప్పుడు మరి ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తూ ఉంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉమ్మడి nellore జిల్లాలో మరి బాబు పవన్లు కలిసి జగన్ ని ఏం చేయబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.